టీటీడీ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కోసం వినియోగిస్తున్న వంటశాల ఇకపై మోడర్న్ హంగులు అద్దుకోనుంది. భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించే దిశగా అడుగులు పడుతున్నాయి. రాష్ట్రంలో కొలువైన కూటమి ప్రభుత్వం తిరుమలపై ప్రత్యేక దృష్టి పెట్టడంతో అన్నదానంపై టీటీడీ స్పెషల్ ఫోకస్ చేసింది. క్వాలిటీ, సర్వీస్, మోడర్న్, అడ్వాన్స్ టెక్నాలజీతో కిచెన్ను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తోంది.
శ్రీవారి సన్నిధి అంటేనే నిత్య అన్నదాన భాండాగారం. కలియుగ దైవం వెంకటేశ్వరుడికి మొక్కులు తీర్చుకునేందుకు తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడి ఆకలి తీర్చే అన్నప్రసాదం ఓ అద్భుతం. తిరుమలేశుణ్ణి దర్శించుకునే సామాన్య భక్తుల నుంచి సంపన్నుడి దాకా తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రంలో అన్నప్రసాదం స్వీకరించడం భాగ్యంగా భావిస్తారు. సాధారణ రోజుల్లో అరవై వేల నుంచి డెబ్బై వేల మంది వరకు, రద్దీ రోజుల్లో లక్షల మంది భక్తులకు అన్నప్రసాదం అందిస్తారు. అన్నప్రసాద భవనంలోనే కాకుండా దర్శనం కోసం వేచి ఉండే భక్తులకు క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లలో మరో ముప్పై వేల మంది భక్తులకు సాంబార్ రైస్, పెరుగన్నం, ఉప్మా, పొంగల్, మజ్జిగ, పాలు, టీ కాఫీలను టీటీడీ సరఫరా చేస్తోంది. ఉదయం రెండు గంటల పాటు ఉప్మా, పొంగలి ఫలహారాలను సిబ్బంది పంపిణీ చేస్తుంటారు. ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు తెలుగింటి భోజనం వితరణ చేస్తూ ఉంటారు. ఇలా ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు అన్నదాన సత్రం వంటలు, వడ్డింపులతో హడావిడిగా ఉంటుంది. ఎంతో అనుభవం, వంట మాస్టర్ల రుచి శుచికరంగా ఉన్న భోజనాలను సిద్ధం చేసి నిరంతరాయంగా వచ్చిన భక్తులకు ఆహారాన్ని అందిస్తారు. ఇలా ఒక్కో రౌండ్లో నాలుగు వేల మంది భక్తులకు తక్కువ లేకుండా భోజనం చేస్తారు. లక్షలాది మంది భక్తులు స్వీకరించే అన్నప్రసాదాలను అందించేందుకు టీటీడీ ఎస్వీ అన్నప్రసాదం ట్రస్ట్ ఒకరోజు విరాళ పథకాన్ని ప్రారంభించింది. ఇందుకోసం ఒకరోజు పూర్తిగా అన్నప్రసాద వితరణ కోసం ముప్పై ఎనిమిది లక్షలు విరాళం ఇవ్వాల్సి ఉంటుంది. అన్నప్రసాద సత్రం ప్రారంభ రోజుల్లో చెన్నైకి చెందిన ఎల్వి రామయ్య పది లక్షలు విరాళంగా ఇచ్చారు. కాలక్రమేణా అన్నప్రసాదం ట్రస్ట్ ఒక్కరోజు విరాళం అందించేందుకు స్కీమును అందుబాటులోకి తీసుకురాగా గతంలో ఇరవై ఆరు లక్షలు తీసుకునేవారు. అందులో ఉదయం బ్రేక్ఫాస్ట్ కు ఆరు లక్షలు, మధ్యాహ్నం రాత్రి భోజనాలకు పది లక్షల చొప్పున ఖర్చు చేసేవారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఈ విరాళం మొత్తాన్ని టీటీడీ ముప్పై ఎనిమిది లక్షలకు పెంచింది. ఉదయం అల్పాహారం కోసం ఎనిమిది లక్షలు, మధ్యాహ్న భోజనం కోసం పదిహేను లక్షలు, రాత్రి భోజనం కోసం పదిహేను లక్షలు అందించి దాతలు స్వయంగా భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించే అవకాశం కల్పిస్తోంది. ఇలా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పదిహేను వందల కోట్ల ఆదాయం సమకూరింది.
అయితే అన్నదానానికి భారీ ఎత్తున విరాళాలు ఇచ్చినా గత ప్రభుత్వ హయాంలో నాణ్యత లేని ఆహారం అందించారని ఆరోపణలు ఉన్నాయి. భక్తులకు గడ్డలు కట్టిన అన్నాన్ని వడ్డించారని భక్తులు బాహాటంగానే విమర్శించారు. కంటి తుడుపు చర్యగా టీటీడీ అప్పట్లో అరకొర చర్యలు తీసుకోగా ఆ తర్వాత కూడా అనేక ఫిర్యాదులు వచ్చాయి. అయినా అప్పటి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు.
గవర్నమెంట్ కూడా మారింది, అందరూ కూడా మంచి మంచి ఎక్స్పర్టర్స్ వచ్చారు. ఈరోజు ఇంతకుముందు జరిగినటువంటి చాలా కారణాల వల్ల చాలామంది భక్తులు అదోలాగా చాలా కొంచెం ఏది కూడా మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల చాలామంది బాధల్లో పడ్డారు. ఈరోజు అదంతా తొలగిపోయి మంచి ఎక్విప్మెంట్ తీసుకొచ్చి స్టీమ్, మంచి స్టీమ్ రైస్ని ఒక అందరూ ఇళ్లల్లో ప్రతి ఇంట్లో కూడా ఎలా భోజనం చేస్తున్నారు, స్వామివారి ప్రసాదం కూడా గవర్నమెంట్ వారు కానీ అలాగే దేవస్థానం వారు కానీ అలాగే భక్తులకి బాగా చేయాలని చెప్పి మా ఒక నిర్ణయం, మీరు చేస్తారని చెప్పి మేము ఆశలతో ఉన్నాం. మా ఆశని మీరు పరిపూర్ణంగా నిర్మిస్తారని కూడా చేస్తారని కూడా మేము భావిస్తూ.
టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి తిరుమలపై ప్రత్యేక దృష్టి సారించగా ఈవోగా బాధ్యతలు తీసుకున్న శ్యామలరావు కూడా స్పెషల్ ఫోకస్ పెట్టారు. అన్నప్రసాదంపై ప్రతిరోజు సమీక్షలు నిర్వహిస్తూ వచ్చారు. దీంతో అన్నప్రసాదంలో మార్పులు వచ్చాయని భక్తులు కొనియాడుతున్నారు.
ఓకే, అన్నదానం అయితే మేము రెగ్యులర్గా తింటాము. ఎందుకంటే మేము డోనార్ కాబట్టి అన్నదాన ట్రస్ట్కు మేము వచ్చిన ప్రతిసారి స్వామివారి ప్రసాదం తీసుకొని మేము వెళ్తాము. అన్నదానం బాగుంది, ఏమి ఇబ్బంది లేదు. పని తొందరగా అవుతుంది, ఇంకా ఎక్కువ మంది భక్తులకు భోజన సౌకర్యం ఏర్పాటు చేయడానికి కూడా త్వరగా అవుతుంది.
భోజనాలు మాత్రం బాగానే ఉన్నాయి. వడ్ను కూడా ఇంతకుముందు చాలాసేపు పట్టింది, కానీ ఇప్పుడు పది అసలు పావు గంట లేదు, కూర్చొని తినడం వెళ్ళిపోవడం, అంత బాగుంది.
దేశ విదేశాల నుంచి ప్రతిరోజు శ్రీవారి దర్శనానికి విచ్చేసే వేలాది మంది భక్తులకు మరింత రుచికరమైన అన్నప్రసాదాల కోసం వెంగమాంబ అన్నదాన సత్రంలో ఆధునికీకరణకు సిద్ధమైంది టీటీడీ. ఇందులో భాగంగానే సౌత్ ఇండియన్ చెఫ్ అసోసియేషన్ తో భేటీ అయిన టీటీడీ ఈవో సమూల మార్పుల కోసం ప్రయత్నిస్తున్నారు. అన్నప్రసాద భవనంలో అధునాతనమైన శాస్త్ర సాంకేతిక పద్ధతిలో కూరగాయలు, ముడి సరుకులు నిల్వ ఉంచేలా కొత్త యంత్రాలు కొనేలా చర్యలు తీసుకుంటున్నారు ఈవో.
ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా చాలా మెజర్స్ తీసుకున్నాము. దాని వలన ఫుడ్ క్వాలిటీ ఇంప్రూవ్ అయింది. ఇంకా ఫర్దర్గా ఇంప్రూవ్ అవ్వాలంటే చాలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ ఇవి మోడర్నైజ్ చేసిన చేయాల్సిన అవసరం ఉంది. అంటే మనకి ప్రొక్యూర్మెంట్ దగ్గర నుంచి స్టోర్స్ ఎలా మేనేజ్ చేయాలి, స్టోర్స్ని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ చేయాలి, స్టోర్లో మేనేజ్ చేయాలంటే ఎక్కడ స్టోర్ చేయాలి, ఎలా స్టోర్ చేయాలి, ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ఉండాలి. స్టోర్ హైట్ ఎంత ఉండాలి, సీలింగ్ హైట్ ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా సైంటిఫిక్గా చేయాలి. అవన్నీ కూడా ట్రెడిషనల్ మెథడ్లో జరుగుతున్నాయి.
పారిశుద్ధ్యం, ఆహార పదార్థాలను తనిఖీ చేసేందుకు నిపుణులైన అధికారుల్ని నియమించడం, పదిహేను సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన అన్నప్రసాద తయారీ యంత్రాలను మార్చి కొత్త యంత్రాలను ఏర్పాటు చేయడం, పెరిగిన భక్తుల సంఖ్యకు అనుగుణంగా మార్పులు చేయాల్సిన అవసరం ఉందంటున్నారు ఈవో. ఇందుకు అనుగుణంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు.